Back to the news. Y C P అధిష్టానం పిలుపు మేరకు ఏపీ వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు వెన్నుపోటు దినం నిరసన ర్యాలీకి తీశారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో కరణం ధనశ్రీ ఆధ్వర్యంలో చోడవరం వైసీపీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. సూపర్ సిక్స్ సహా నూట నలభై రెండు హామీలతో ప్రజలను నమ్మించి ఎన్నికల్లో విజయం సాధించి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూటమి సర్కారు విస్మరిస్తోందని వైసీపీ శ్రేణులు మండిపడ్డారు.
కుళ్ళిపోయినటువంటి కూటమి ప్రభుత్వం కంపు లేక బలహీన వర్గాలు కానీ, అల్పసంఖ్యాక వర్గాలు కానీ, నిరుద్యోగులు కానీ, యువతి యువకులు కానీ, మహిళలు కానీ, సన్నకారు చిన్నకారు రైతాంగం కానీ, అలాగే వృద్ధులు కానీ ప్రతి ఒక్కరూ పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయినా సరే ఏ ఒక్కరిని కూడా సంతృప్తి పరచలేదు కాదు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మొత్తాన్ని కూడా తీసేసి కనీసం ఆపద్బంధు అనాథగా ఎవరైనా చనిపోతే ఆ రోజు లక్ష రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే డిఆర్డిఏ ద్వారా పది పదివేలు ఇచ్చి తొంభై వేల రూపాయలు కర్మకాండకు ఇచ్చే పరిస్థితులు ఉండేవి. అలాంటిది ఆపద్బంధు కానీ ఆరోగ్యశ్రీ అనేది మొత్తం తీసి దాన్ని అనారోగ్యశ్రీ కింద మార్చేసి ఈరోజు సూపర్ సిక్స్ అని చెప్పి ఉచిత బస్సు అని చెప్పారు. ఉచిత బస్సు అని చెప్పి అదంతా మిస్ చేసే పరిస్థితి ఉంది. అలాగే తల్లికి వందనం అని చెప్పారు. తల్లికి వందనం నెలకు పదిహేను వేలు ఇస్తానన్నారు. తల్లికి వందనం ఇవ్వలేదు కదగా, తండ్రికి పంగనామాలు పెట్టి తండ్రికి ఇంధనం మాత్రం ఇష్టం వచ్చినట్టు ఊరుకో బెల్ట్ షాపులు పెట్టి తండ్రికి ఇంధనాన్ని ఇస్తున్నారు తప్ప తల్లికి వందనం అయితే ఇవ్వలేని పరిస్థితి. ఇవన్నీ కూడా ఎండగట్టుతూ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాల హోరుతో, నినాదాల వర్షంతో ఈరోజు పెద్ద ఎత్తున ఈ వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ అధికార కూటమి ప్రభుత్వం కంపెనీ ఎట్టి పరిస్థితిలో కూడా ఇది ప్రజల తరపు నుంచి మనం అడగవలసిన బాధ్యత ఉంది. సూపర్ సిక్స్ మీరు ఎందుకు అమలు చేయలేదు అనేది ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాలని చెప్పి ఈ మండల మెజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారికి సూపర్ సిక్స్ అమలు చేయండి, లేని పక్షంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత మేము తీసుకో.